ఏదైతే స్టేట్మెంట్ మీరు మండే ఇస్తారని చెప్పారు. దయచేసి ఇప్పుడు వారు చెప్పింది మండే కావాల్సిన బిజినెస్ ఉంది, మండే పెట్టండి అంటున్నారు. మండే స్టేట్మెంట్ మండే అధ్యక్ష, మండే అయిపోయిన తర్వాత క్వశ్చన్ అయిన తర్వాత ఈ డిబేట్ పెట్టండి అధ్యక్ష. ఎలాగ డిబేట్కి మనం ఉన్నాం కదా, మండే పెట్టండి అధ్యక్ష, మాకైతే అభ్యంతరం లేదు. మండేకి ఇవ్వండి, మండేకి ఇవ్వండి, ఇది ఇవ్వండి, అది ఇవ్వండి.
హౌస్ ఆర్డర్ లో ఉంటే ఏదైనా స్టేట్మెంట్ ఇవ్వగలం అధ్యక్ష. ఇంకా క్వశ్చన్ అవరే కంప్లీట్ కాలేదు అధ్యక్ష. దయచేసి నేను మిమ్మల్ని సభ్యుల్ని కోరేది ఏంటి అని అంటే, దీని మీద గవర్నమెంట్ స్టాండ్ చాలా క్లియర్ గా తమరు కూడా చెప్పారు.
నేను.
బిఎస్సిలో బిఎస్సిలో ఎల్ఓపి గారు ఉన్నారు, దీని మీద డిస్కషన్ జరుగుతుంది అని చెప్పాము. ఇంకా వాళ్ళకి వాళ్ళ లీడర్ ఆఫ్ అపోజిషన్ గారి మీద చెప్పిన దాని మీద కూడా నమ్మకం లేకపోతే ఆర్డర్ లేనటువంటి హౌస్ లో మేము ఎట్లా చెప్తాం అధ్యక్ష? ఇవాళ కాకపోతే మండే టేకప్ చేయండి అధ్యక్ష. మాది మండే గవర్నమెంట్ బిజినెస్ ప్రయారిటీ ఇది. Monday we will give a statement. వాళ్ళకి ఏమైనా ఈరోజు ప్రాబ్లం ఉందంటే, లేకపోతే ఇవాళ హౌస్ ఆర్డర్ లో పెట్టండి, we will give the statement.